వంద మిలియన్ డాలర్ల ఆస్తిగల పిల్లి. ఒక పిల్లి వందల కోట్లకు అధిపతిగా గుర్తింపు పొందింది. కాలిఫోర్నియాకు చెందిన ఈ పిల్లి పేరు నాలా. ప్రపంచంలోనే ధనవంతురాలైన పిల్లిగా గుర్తింపు పొందింది. రెండు వేల పదిలో వరిసిరి మత చిట్టిఫాన్ అనే మహిళ ఈ పిల్లిని జంతు సంరక్షణ కేంద్రం నుంచి దానికి ఐదు నెలల వయసులో ఉన్నప్పుడు తెచ్చుకొని నాలా అని పేరు పెట్టింది. రెండు వేల పన్నెండులో నాలా కోసం ఒక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ క్రియేట్ చేసి సరదాగా దాని ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆ పిల్లిని చూసి ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లు తెగ ఇష్టపడ్డారు. కొద్ది కాలంలోనే నాలా సోషల్ మీడియా సూపర్ స్టార్గా మారింది. ప్రస్తుతం ఆ పిల్లికి నలభై ఐదు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ప్రస్తుతం నాలా వయసు పదిహేను ఏళ్ళు. సోషల్ మీడియాలో సగటున ఒక్కో పోస్టుకు నాలాకు అందుతున్న మొత్తం పన్నెండు లక్షల రూపాయలు. ప్రస్తుతం ఆ పిల్లి ఆస్తుల విలువ సుమారు వంద మిలియన్ డాలర్లు.